హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో అయితే దోసకాయతోటి ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా నిల్వ కూడా ఉంటుంది అనమాట. ఇలా నేను చేసిన విధంగా నేను చెప్పే కొలతలతో చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చడి చేయడం నాకు రాదండి, మా అక్క చెప్పిందనమాట. ఒక కాయ తీసుకొచ్చి ఇచ్చింది, వాళ్ళ చెట్టుకి కాసిందనేసి. ఆ కాయతో ఎలా పచ్చడి పెట్టాలో చెప్పిందనమాట. ఎలాగో చేస్తున్నాను కదా, నాలాగ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుస్తుంది కదా అని వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇప్పుడు కళాయిలో అయితే స్టవ్ వెలిగించే కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు ఆవాలు వేసి వేపుకోవాలి. అందులోకి 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ మెంతులు కూడా వేసి ఇలా దోరగా వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు వరకు ఉంటుందండి పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పసుపు వేసి ఈ పోపును వేగనివ్వాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే తీసుకొచ్చి ఇచ్చిందండి దోసకాయ అయితేనే. దీంతోనే ఇప్పుడు నేను పచ్చడి అనేది పెడుతున్నాను. ఇలాగా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకొని దీన్ని ఇలాగా ముక్కలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అయితే పొట్టైనా తీసుకొని చేయొచ్చండి. నేనైతే దీని మీద పొట్టు తీయకుండానే చేస్తున్నాను. లోపల ఉన్న ఈ పిక్కల్ని తీసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పిక్కలు లేకుండా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు నిలువుగా కట్ చేసి ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, సైజ్ అయితే ఇలా చిన్న ముక్కలుగా ఉండాలండి. ఈ కప్పుతోటి కొలత పెట్టుకోవాలి. కప్పు అయినా పర్వాలేదండి, గ్లాస్ అయినా పర్వాలేదు. 4 కప్పులు వచ్చేటట్టు కొలత పెట్టుకోవాలన్నమాట. నాకు ఇక్కడైతే కరెక్ట్గా 4 కప్పులు వచ్చాయండి ఈ కప్పుతోటి. చూస్తున్నారు కదా, 4 కప్పుల వరకు ముక్కలు వచ్చాయి. అన్నీ ఇదే కప్పుతో కొలత పెట్టుకోవాలి, ఉప్పు కారం అదేని. ఇలా అన్నీ కూడా గిన్నెలో వేసుకున్న తర్వాత పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, అలాగే ఒక 2 లేదంటే 3 స్పూన్లు మనం ముందుగా పొడి చేసుకున్నాం కదా ఆవాల పొడి, దాన్ని వేసుకోవాలి. అలాగే ముందుగానే మనం పోపును చల్లారి పెట్టి ఉంచాం కదండి, అది కూడా ఇందులో వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ టైం అండి పెట్టడం ఆవకాయ అనేది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలాగా ఒకవేళ తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మాత్రం ఇలాగా ఈ కొలతలతో చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఉప్పు కారం అనేది ముందు తక్కువగానే వేసుకోవాలండి. సరిపోకపోతే రెండో రోజు ముక్కలు మళ్ళీ కలుపుతాం కదా, ఒకసారి అందులో ఉప్పు కారం నూనె ఇవన్నీ చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి 3 రోజుల వరకు నానబెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన దోసకాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.